Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట, కర్రీ పండుగ రోజు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగనాలు వేద్దామని కొంచెం దోశ పిండి ఉండే అనమాట. ఇంకా పొంగనాలు వేద్దామని పిండి అనేది ఫ్రిడ్జ్లోంచి తీసి పక్కన పెట్టాను. ఇలా మార్నింగే పిండి అనేది కొంచెం కూల్ అయినాక వేసుకుంటేనే మన గ్యాస్ కూడా కొంచెం సేవ్ అవుతుంది అనమాట. లేదంటే అలాగే డైరెక్ట్ పెట్టి వేసామంటే గ్యాస్ కూడా కొంచెం మనకి ఎక్కువ పడుతుంది అనమాట. ఇలా కొంచెం ఇందులో పసుపు, కొంచెం వంట సోడా, ఉప్పు వేసి కలిపి పిల్లలకైతే ప్లెయిన్గా వేస్తాను అనమాట పొంగనాలు. ఇంకా మాకు వచ్చేసి ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత వేసి మాకైతే అలా వేసుకుంటాము. పిల్లలు తొక్కలను తినరనమాట. ఇంకా పిల్లలకి ఈ విధంగా వేసేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాలి. ఇంకా ఎగ్జామ్స్ రన్ అవుతూనే ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు కూడా ఎగ్జామ్ ఉంది అనేసి పిల్లలు స్కూల్ వెళ్ళారు. ఇంకా మధ్యాహ్నంకి అయితే మటన్ చేయాలి. ఊరు నుంచి మటన్ తెప్పించుకున్నాం అనమాట, అమ్మ వాళ్ళ ఊర్లో బాగుంటుంది అనేసి. ఇంకా తమ్ముడు సగం వరకు వస్తే మా ఆయన కూడా సగం వరకు వెళ్ళేసి ఇంకా మటన్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి ముందు రోజు ఆనియన్ తీసుకొచ్చాడు అనమాట, పది కిలోలది బ్యాగు. ఇంకా బాబు ఖాళీగా ఉన్నాడులే నన్ను చెయ్యి నాని అని చెప్పేస్తే తను చేస్తూ ఉన్నాడు అనమాట, క్లీన్ చేస్తున్నాడు. ఇంక ఇదిగోండి పొంగనాలు అయితే పిల్లలకైతే ఆలోపు వేసాను అనమాట. బాబు ఆనియన్స్ అని తీసేసరికి తీయలేదు, కొన్ని తీసి ఇంకా నా వల్ల కాదు మమ్మీ అని పక్కకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా సరేలే ఇంకా ఆలోపు ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపో, ఇంకా పొంగనాలు పెట్టేస్తాను తినేద్దురు అని చెప్పేస్తే పిల్లలు ఇద్దరు ఇంకా తినడానికి కూర్చున్నారు. పిల్లలిద్దరికి రెండు ప్లేట్లు వేసాను అనమాట, కరెక్ట్ సరిపోయాయి ఇంకా మాకు పిల్లలిద్దరికి. ఇదిగోండి ఇలా పచ్చిమిర్చి ఆనియన్ ఇలా మగ్గించిన తర్వాత ఇది మనం పొంగనాల పిండిలో కలిపేసి ఇంకా మాకైతే ఇలా వేసుకుంటాం అనమాట. ఆనియన్స్ తెచ్చాడు కానీ చాలా సన్నగా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న గోళీలు ఎలా ఉంటాయో కొన్ని అలా ఉన్నాయి. కాకపోతే వేస్టేజ్ ఏం లేవన్నమాట. ఒకటి రెండు వేస్ట్ అయ్యాయి కానీ చాలా బాగున్నాయి, సన్నగా ఉన్నాయి అంతే అనమాట. అందులో పొట్టు మాత్రం చాలా వచ్చింది. ఇంకా అది ఇలా ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఒక పది కిలోల బ్యాగ్ తెచ్చుకుంటాం అనమాట. ఇంకా ఇలా కిచెన్లో కింద ఒక గూట్లో వేసేసుకుంటాను. అది మొత్తం గూడు క్లీన్ చేసేసి తుడిచి ఇలా వేసేస్తాను. ఇంకా వారానికి ఒకసారి ఎప్పుడు టైం దొరికినప్పుడు మళ్ళీ అన్నీ ఒకసారి తీసి మొత్తం ఏమైనా పాడైంటే అవి తీసేసి మళ్ళీ తుడిచి మళ్ళీ అక్కడే వేసేస్తాను అనమాట. ఇదిగోండి పొట్టు అనేది ఇలా వచ్చేసింది చూడండి. వేస్టేజ్ అక్కడ రెండు మూడు ఉన్నాయి చూడండి, అవి వరకే కొంచెం పాడయ్యాయి కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట. అందులో ఒకటే పూర్తిగా పాడైంది పడేసాను, ఇంకా రెండు బాగానే ఉన్నాయి. బాగున్న కాడికి కట్ చేసి వంటలో వాడుకున్నాను అనమాట. దుమ్ము దుమ్ము కొంచెం ఎక్కువ ఉండింది అనమాట. ఇంకా ఇక్కడ ఫ్లోర్లో వేసుకున్నాను చూడండి, బండ మీద తుడిచేస్తే సరిపోతుంది. ఇంకా పది కిలోలు తెచ్చుకున్నాం కదా, మాకు ఒక రెండు మూడు నెలల దాకా వస్తాయి అన్నమాట. చెప్పాను కదా ఊరు నుంచి మటన్ తెప్పించుకున్నాం అనేసి. ఇదిగోండి ఇదే అనమాట మటను. మా ఊర్లో చాలా బాగుంటుంది మటను. ఇక్కడ మాకు టౌన్లో దొరుకుతుంది కానీ ఎందుకో కొంచెం బాగా అనిపించదు. ఇంకా అసలు మటన్ తెచ్చుకోవడమే తక్కువ అనమాట. ఒక సంవత్సరానికి ఒకసారి అలా తెచ్చుకుంటాం అంతే. ఇంకా అది కూడా పండగ కదా అనేసి ఈరోజు తెప్పించుకున్నాము.
కిలో తెప్పించుకున్నాం అనమాట. రెండు రోజులు వచ్చిండింది. ఇంకా ఎక్కువ తినరు మా ఇంట్లో మటన్, చాలా తక్కువ. ఇంకా నేను మా ఆయన కొంచెం తింటాం కానీ పిల్లలు చాలా తక్కువ అనమాట. చికెన్ అయినా కొంచెం తింటారు. ఇంక ఇక్కడితో కూరకైతే పెట్టేశాను అనమాట. నేను కూర తెచ్చిన వెంటనే అది చిన్న చిన్న కట్ చేసుకొని అందులోనే ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, ఎండు కొబ్బరి పౌడరు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసుకుంటాను. ఒక అరగంట గంట టైం పట్టి అనమాట. ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి ఇందులో తగినంత ఆయిల్ వేసేసి ఆనియన్ వేస్తాను అనమాట. ఆనియన్ కొంచెం ఎర్రగా అయిన తర్వాత టమాటా వేసేసి, టమాటా కూడా బాగా మెత్తగా కావాలి. టమాటా బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది బాగా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఎర్రగా అవుతుంది మనకు తర్వాత వచ్చేసి. ఆ తాలింపు ఎర్రగా అయిన తర్వాత ఇంకా మటన్ అనేది కలిపి పెట్టేసుకున్నాం కదా, అది వేసేస్తాను. అది వేసేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసి ఉడికిస్తాను అనమాట. అంటే విజిల్ పెట్టకుండా. ఇదిగోండి మటన్ అయితే వేసేస్తున్నాను. నేను చికెన్ చేసినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తాను అనమాట. మసాలాలు చాలా తక్కువే వేస్తాను. ఓన్లీ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ వేసాను అనమాట. మటన్ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా ఇవి ఏమీ వేయను. ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మాకు ఇలానే అలవాటు. ఇదిగోండి ఇదంతా వేసేసి ఒక ఐదు నిమిషాలు మొత్తం కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే అనమాట మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అలా ఉడికిస్తే అందులో ఉన్న వాటర్ మొత్తం బయటికి వస్తుంది అనమాట. వాటర్ అందులోంచి వచ్చిన తర్వాత మనం తగినంత వాటర్ యాడ్ చేసి అప్పుడు ఇంకా ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. కూర మొత్తం రెడీ అయిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు వాటర్ మూత పెట్టేస్తున్నాను చూడండి, నీళ్ళు ఏం వేయలేదు. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇదిగోండి అందులో ఉన్న వాటర్ వచ్చేసింది, మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి అదే అనమాట. ఇంక ఇప్పుడు తగినంత వాటర్ వేసేసి మూత పెట్టి ఉడికించుకోవడమే. ఇంకా చాలా బాగా వచ్చింది కూర. చాలా ఎముకలు కూడా ఎక్కువ వేయరనమాట ఊర్లో వచ్చేసి, చాలా తక్కువే ఉంటాయి. ఇదిగోండి ఈ గిన్నెలు అయితే కలిపాను కదా, ఇందులోనే వాటర్ యాడ్ చేసి ఇది కూడా వేసేసి కలిపేస్తాను అనమాట. నేను నేనైతే ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, మసాలాలు ఎక్కువ వేయకుండా. అయినా కూర మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక నెల కిందట అమ్మ వాళ్ళ ఊర్లో పండగ జరిగింది అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు నాలుగు కిలోల మటన్ చేశాను అనమాట. టేస్ట్ సూపర్ ఉండింది. కాకపోతే మా వరకు వచ్చేసరికి ఓన్లీ గ్రేవీ ఉండింది అనమాట, ముక్కలు ఏం లేకుండే. చికెన్ కానీ మటన్ కానీ చాలా బాగా వచ్చిండే అనమాట. ఈ మధ్య కొంచెం పెద్ద పెద్ద వంటలు చేస్తున్నాను, అలవాటు అయిపోతుంది. ఇంకా ఆ రోజు ఒక ఎనిమిది కిలోల చికెన్ కూడా చేశాను అనమాట. ఇంక ఇదిగోండి విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు లేదా ఒక మూడు విజిల్స్ పెట్టుకోండి సరిపోతుంది. నేను కరెక్ట్ మూడు అంటే మూడే పెట్టాను అనమాట. ఇదిగోండి ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి దింపేశాను కదా, మీకు ఇప్పుడు వాటర్ లాగా కనిపిస్తుంది కానీ రొట్టెలో కాబట్టి కొంచెం గ్రేవీ లాగా పెట్టేస్తాను అనమాట. ఇంకొంచెం సేపు ఇది స్టవ్ పైన పెట్టేస్తాను. స్టవ్ అంటించేసి ఇంక మూత పెట్టి విజిల్ పెట్టకుండా పెట్టేస్తాను అనమాట. మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఇంకొక హై ఫ్లేమ్లో ఒక నిమిషం పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు పెడతాను అనమాట. కూర అనేది కొంచెం దగ్గరకు అవుతుంది గ్రేవీ లాగా. ఇప్పుడు స్టవ్ పైన స్టవ్ అంటించేసి పెట్టేసేయడమే. టేస్ట్ మాత్రం ఇలా చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు పెట్టేస్తాను మూత పెట్టి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెట్టేస్తాను. అంతే, మటన్ అనేది కంప్లీట్గా రెడీ అవుతుంది. తర్వాత ఇంకా కలర్ రైస్కి అనేది పెట్టేశాను అనమాట ఇక్కడ. ఇంకా కలర్ రైసు, మటను, రొట్టెలు అనమాట. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ బాగుంటుంది కదా. ఈ సర్వ వచ్చేసి నేను మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను. అప్పుడు వాటర్ కాగబెట్టుకోవడానికి వాడుతున్నాను, కానీ తర్వాత ఎప్పుడు వాడలేదు, మళ్ళీ ఇప్పుడు తీసాను అనమాట. ఇంకా ఉగాది పండుగ కోసం సామాన్లు కడిగాను కదా, అప్పుడు మా హస్బెండ్ తీసి వాడొచ్చు కదా, ఎందుకు ఎత్తి పెట్టావు అంటే సరేలేని తీసాను అనమాట. ఇదిగోండి కూర దగ్గరికి ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ మూత క్లోజ్ చేసేసేయాలన్నమాట. ఇంకా దగ్గరకు అయిపోతుంది గ్రేవీ లాగా, చాలా బాగుంటుంది. మూత అనేది మనం లిడ్ అనేది మూ పూర్తిగా క్లోజ్ చేసేసేయాలి. ఆ వేడికి మనకు మటన్ అనేది దగ్గరకు అయిపోతుంది అనమాట. మొత్తం రెడీ అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. టేస్ట్ మాత్రం ఆసమ్ ఉండిందనమాట. ఇదిగోండి ఇలా కుక్కర్లో తీసేసి అలా గిన్నెలోకి వేసాను అనమాట. చూడండి ఫుల్ గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో మీకు కనిపిస్తుంది కదా, అర్థమైంటుంది. ఇదిగోండి గ్రేవీ గ్రేవీగా రొట్టెలేకి కానీ, కలర్ రైస్ కానీ, వైట్ రైస్ కానీ, చపాతీ కానీ దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకున్నాము అంటే సింపుల్గా అనమాట, మసాలాలు ఏవి లేకుండా ఎక్కువగా చాలా త్వరగా రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇలా చేశారు అంటే. ఇంకా అన్నం అయ్యింది, కూర అయ్యిందనమాట. ఇంకా రొట్టె ఒకటి చేయాలి. పిల్లలు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి పది నిమిషాల ముందే అన్నీ చేసి ఇలా పెట్టేశాను. పిల్లలు వచ్చి ఇంకా కాలు మొహం కడుక్కొని తినేసి మళ్ళీ స్కూల్ వెళ్తారనమాట. మధ్యాహ్నం కూడా వీళ్ళకి క్లాసెస్ ఉన్నాయి, ఎగ్జామ్స్ కదా, ఇంకా ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నాయనేసి మళ్ళీ వెళ్ళి ఫోర్ థర్టీకి వస్తున్నారనమాట. పెరుగు కూడా తోడు మార్నింగే పెట్టేశాను. ఇంకా పెరుగు పచ్చడి కలుపుదాం అనుకున్నాను కానీ ఇంకా ఏమో కలపలేదు. తర్వాత తిన్న తర్వాత మజ్జిగ చేసుకొని తాగుదాంలని పెరుగు పచ్చడి కలపలేదనమాట. ఇదిగోండి ఇంకా రొట్టె అనేది చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా రొట్టె చేసేస్తే ఓ పని అయిపోతుంది అనమాట. కాంబినేషన్ రొట్టెలే బాగుంటాయి. పిల్లలు ఇద్దరికి కలర్ రైస్ ఇష్టం అని చేశాను కానీ పిల్లలు మధ్యాహ్నం రొట్టెతోనే తిన్నారు, నైట్కి వచ్చేసి కలర్ రైస్తో తిన్నారనమాట. కూర వచ్చేసి ఈరోజే మొత్తం కూర అయిపోలేదు, ఇంకా నెక్స్ట్ డే కూడా ఉండిందనమాట. ఇక్కడ మార్నింగే పూజ కూడా చేసేసాను నేను. కూర ఇంటికి రాకముందే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి ఈ విధంగా పూజ అనేది చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు రొట్టె ఒకటి చేసేస్తే నా పని అయిపోతుంది. పిల్లలు వచ్చేసరికి అన్నీ హాల్లో పెట్టేస్తే కాలు మొహం కడుక్కొని తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారనమాట. వన్ ఇయర్ అంటే మా పాప బర్త్డే అప్పుడు తెచ్చుకున్నాము మేలో మటను, మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత మటన్ అనమాట. ఇంకంతే, మా ఇంట్లో పిల్లలు పెద్దగా తినరు. ఇంకా బాబు అస్సలు ఒక్క ముక్క కూడా ముట్టలేదనమాట, గ్రేవీతోనే తిన్నాడు. రొట్టె వేసేసుకొని రొట్టెలు మాత్రం బాగా తిన్నారు. ఇంకా నైట్కి ఒకటి కలర్ రైస్తో తిన్నారనమాట. రొట్టెలు మాత్రం బాగా పెద్ద పెద్ద చేస్తాను. మా ఆయన అంటాడు, నువ్వు చేస్తే ఒకటి తినానని చెప్పకూడదు, ఎవరికైనా చెప్తే రెండు తిన్నా అని చెప్పాలి, అంత పెద్దగా చేస్తావు, చిన్న చిన్న చేయొచ్చు కదా అంటాడు. చిన్న చిన్న ఎన్ని చేయాలి చెప్పండి, ఒకటి పెద్ద చేసినా చాలు అనేసి ఇలా చేస్తాను.